హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి అన్న దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ చూస్తున్న వారందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఈరోజు అయితే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. మనకు బీట్రూట్ తినడం వలన చాలా అంటే చాలా ఫాస్ట్గా పెరుగుతుంది కదా బ్లడ్. ఇలా చేసుకోండి, పిల్లలు కూడా తింటారన్నమాట ఇష్టంగా. ఒక 3 బీట్రూట్ తీసుకున్నాను. తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం ఇగో ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ముందు సైడ్ ఉన్నదైతే తోకైతే కట్ చేసుకోవాలి. చేసుకొని ఇగో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చేస్తే రైస్లో కలుపుకొని తినచ్చు. చాలా అంటే చాలా మంచిది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక మొత్తాన్ని అయితే ఇగో ఇలా కట్ చేసుకోవాలి. బీట్రూట్ అయితే కట్ చేస్తూ ఉంటేనే రెడ్ కలర్లో వస్తుంది కదా, చేతులకైనా ప్లేట్కైనా మొత్తం రెడ్ కలర్గా అంటుకుంటుంది. కానీ కొంతమంది ఏంటంటే తినరన్నమాట. ఇప్పుడు మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేడిగానివ్వాలి. వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని చిట్టపటలాడనివ్వాలి. చిట్టపటలాడిన తర్వాతనైతే కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి గిల్లేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పులు మొత్తం ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై కానివ్వాలి. పసుపు అయితే వేసుకోవద్దన్నమాట దీంట్లో. ఇవన్నీ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
చూడండి, ఇప్పుడు మొత్తం మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఫ్రై అయిపోయిన తర్వాతనైతే మనం ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా బీట్రూట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలిపేసుకోవాలి. ఇదైతే ఉడకడం కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది, వాటర్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని అయితే క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎంత బాగా మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. అంతే, చాలా ఈజీ టేస్టీగా చేసుకున్న బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.